లేచి ఉంటాడు ఇప్పుడు. వాడు ఎందుకు పడుకో పోయి ఆడ పడుకుంటాడు?
ఇదో ఇదో సాయి మన ఇంటి ముందు భోగి.
ఇది వీడియో పెడుతున్నాడు, తర్వాత చూస్తాడు. ఆఫీసు ఈరోజు ఆఫీస్లో ఉంటాడు.
రేపు ఒక్కరోజేనంట సెలవు.
అంతే.
మేము మూడు గంటకే భోగి వేసాం.
బాగున్నాయో తేగలేకపోయింది.
అది మేము ముందే వేసేసుకున్నాం, మాడిపోయి ఉంటాయి కదా.
కనుకుంటారు కూడా చేసేది వేసిపోయినాడు, ఇంకా రాలేదు.
పది గంటల దాకా ఉన్నాడు షాపు, పది గంటల దాకా ఉన్నాడు.
మన ఇల్లు మన ఇల్లు భోగి మంట,
భోగి పోయాలంట, భోగి పుల్లు పిల్లకి.
అవునా?
మన ఇల్లు భోగి మంట.
చెట్టు మొక్కలు, భోగి పుల్లు.
మేము మూడు గంటకే లేచామండి. మూడు గంటలకే భోగి మంటలు వేస్తున్నాం.
యూట్యూబ్లో వచ్చిన తర్వాత సుజాతక్క జనాలు, యూట్యూబ్ వచ్చిన తర్వాత జనాల
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
ఎన్ని
దుప్పట్లు కూడా చూపిస్తుంది నువ్వులు చేసుకుంటే.
విలేజెస్లో మాత్రమే ఇలా మన పండుగని ఎంజాయ్ చేయగలం. అపార్ట్మెంట్లో వేసేవాళ్ళు, వాచ్మెన్ చెప్పేవాడిని, లేపేవాడు, వెళ్ళి కాసేపు కూర్చొని వచ్చేవాడిని. ఇలా మనం పార్టిసిపేట్ చేయగలిగేది విలేజ్లోనే. వెహికల్ ఏదో పోయిందా, అంచులో పోయింది, అది లోపల వేసింది చూడు, అదిగో అట్ట పెట్టినాయి,
అది ఇక్కడ పడేసింది అట్ట.
అది అదిగో ఇదిగో ఈ రెండు అట్ట పెట్టుకుని ఇక్కడ పెట్టున్నా.
అదే చిమ్మి వేసేసింది అసలు బయట చిమ్మేసింది, ఏం చెత్త కదా.
చెత్త ఏంది మంటలు వేద్దామని పెడితే. సో మళ్ళీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి.
ఏ ఎంత అంచులో పోయింది.
సాయి ఓకే.